నీతోనే డ్యాన్స్ ప్రస్తుతం షోలో యావర్ వాసంతి, మానస్ భానుశ్రీ, నితిన్ అక్షిత, నయని పావని విశ్వ, అమర్ తేజు, బ్రిట్టో సంధ్య జంటలు ఉన్నాయి. ఇక వీరిలో బ్రిట్టో సంధ్య జోడీ వచ్చే వారం ఎలిమినేట్ కాబోతుంది. మిగిలిన 5 జోడీలు గ్రాండ్ ఫినాలేకి వెళ్ళబోతున్నాయి. జూన్ 23వ తేదీన ఈ గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్ టెలికాస్ట్ కానుంది. మరి ఇందులో ఏ జోడీ టైటిల్ గెలుస్తుందో చూడాలి. ప్రస్తుతం ఉన్న జోడీలో అమర్దీప్, తేజస్విని హాట్ ఫేవరెట్స్గా ఉన్నారు. కానీ వీరికి నయని విశ్వ, మానస్ భాను జంటలు గట్టి పోటీ ఇస్తున్నాయి. నిజానికి నీతోనే డ్యాన్స్ ఫస్ట్ సీజన్లో కూడా అమర్ తేజు చాలా బాగా పెర్ఫార్మెన్స్ చేశారు. కానీ ఫినాల్లో వీరికి మూడో ప్లేస్ ఇచ్చారు జడ్జీలు. మరి ఈసారైనా ఈ జోడీ గెలుస్తుందో లేదో చూడాలి. ఈ షోకి అలనాటి హీరోయిన్ రాధా, సదా, తరుణ్ మాస్టర్ జడ్జీలుగా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. శ్రీముఖి యాంకరింగ్ చేస్తున్న ఈ షోలో ముక్కు అవినాష్ గత కొన్ని ఎపిసోడ్స్గా ఎంటర్టైన్మెంట్స్ బాధ్యత తీసుకున్నాడు. ఫినాలేకి వెళ్ళే ఈ 5 జోడీల్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.